వి సునీల్ కృష్ణ మెమోరియల్ కబడ్డీ పోటీలను nellore నగరం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ, నగర డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి, సిఐలు వెంకటనారాయణ, అల్తాఫ్ హుస్సేన్లు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. సునీల్ కృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం క్రీడాకారుల పరిచయ కార్యక్రమాన్ని అనంతరం పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు Hanif, marketing team S K Rahmat, S K Sajid, విద్యార్థి సంఘ నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. తొలుత ఆత్మకూరు, ఊటుకూరు జట్లు తలపడగా మొత్తం తొమ్మిది జట్లు ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్నారు.
ఈరోజు ఈ దీనికి రావటం క్రీస్తు శేషులు సునీల్ కృష్ణ గారి జ్ఞాపకాలను స్మరించుకుంటూ వారి ప్రియమిత్రులు ఈ క్రీడలను వారి పేరుతో నిర్వహించడం అభినందనీయం. ఈ విధంగా వారు క్రీడాకారులకు ప్రోత్సహించడం, అదేవిధంగా వారి ప్రియమిత్రుని గుర్తు చేసుకోవటం సంతోషదగిన విషయం. ఈ క్రీడల్లో గెలుపొందిన విజేతలకు ప్రైజ్ మనీ అందజేయటం ద్వారా క్రీడలను ప్రోత్సహించడం హర్షణీయం.
హనీఫ్.
అని వారి హనీఫ్ వారి స్ఫూర్తిని అభినందిస్తూ క్రీడలకు నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఈ క్రీ దీనికి పిలిచినందుకు హనీఫ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రీజన్ ఆ అబ్బాయి మాతో ఫిజికల్గా లేకపోవచ్చు, శారీరకంగా, భౌతికంగా ఎప్పుడు మాతోనే ఉంటూ ఎప్పుడు మాలోనే ఉంటాడు, మానసికంగా ఎప్పుడు మాతోనే ఉంటాడు. ఇది పెట్టడానికి మెయిన్ వచ్చి అసలు దీనికి మెయిన్ ముఖ్య కారణం వచ్చి మాతో అబ్బాయి లేడు అని నేను ఎప్పుడు బాధపడలేదు. ఎప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము తోడుంటాం. నేను వాళ్ళ కుటుంబ సభ్యులకి రెండో కొడుకులాగే చూసుకుంటారని ఎప్పుడు అనుకుంటున్నాను. ప్లస్ ఇది మెయిన్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సీఎం గారికి సునీల్ కృష్ణ అంటే చాలా అంటే చాలా అంటే ఇష్టం, ఎంత ఇష్టం అంత అంత ఇష్టం. కానీ ఈరోజు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. దానివల్ల ఇది పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే పెడుతుంటాం. ప్రతి సంవత్సరం క్రీడలను ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. Thanks.
మీకు సునీల్ కృష్ణకి ఏంటి అనుబంధం?
నేను సునీల్ కృష్ణ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఫ్రెండ్స్, రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివినప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్షిప్ అనేది చాలా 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 దూరం వెళ్ళింది. కానీ అనుకోకుండా అకస్మాత్తుగా జరిగిన ఈ సన్నివేశం చాలా బాధ కలిగించింది. సో ఇంక ఎక్కువ మాట్లాడలేము ఏమనుకోండి.
దీనిలో పాల్గొనే అందరు క్రీడాకారులు కూడా నా అభినందనలు. వాళ్ళందరూ కూడా గెలుపు ఓటమితో సంబంధం లేకుండా క్రీడా క్రీడా స్ఫూర్తితో ఆడి ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.